బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, ASN Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత 45 సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director BJRK. Phone 7013606008.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
ఉమ్మడి అభ్యర్థిగా తనను గెలిపించండి, మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుందాం, తెనాలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్తామన్నారు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్. 19, 20 వార్డులలో పాదయాత్ర నిర్వహించి ఇంటింటికి వెళ్లి ఓటు అభ్యర్థించారు మనోహర్. అనేక మంది యువకులు ఆయనను పూలమాలలతో, శాలువాలతో స్వాగతం పలికారు. మహిళలు హారతులు ఇచ్చారు. ఈ వార్డులలో అనేక మంది వ్యాపార వర్గాలు సాదరంగా ఆహ్వానించి మా ఓటు మీకే అంటూ విక్టరీ సింబల్ చూపించారు. ఈ సందర్భంగా మనోహర్ మాట్లాడుతూ, ప్రజలు నిజాయితీగా పరిపాలించేందుకు అవకాశం కల్పిస్తే మీ అందరికీ మంచి చేసే పనులన్నీ పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సిద్ధం కదులు, ఇక యుద్ధం బదులు, ఈ సైకో పాలనకు నేడు అంతం మొదలు. చల్ సాగవు కథలు, ఇక తప్పవు వదలు, ఈ జగన్నాటకాలను పసిగట్టిరి ప్రజలు. బ్రహ్మ విష్ణు ఈశ్వరులే కలసి కదం తొక్కగా, భస్మాసురులందరూ ఇక భస్మమే రచిత్తుగా. ఈ మూడు జెండలు
నీతికి సంకేతం, న్యాయానికి సంకేతం, ధర్మానికి సంకేతం.
ఆ మూడు రంగులు
ఓర్పుకి శ్రీకారం, ఆ మార్పుకి శ్రీకారం, అభివృద్ధికి శ్రీకారం.
సిద్ధం కదులు, ఇక యుద్ధం బదులు, ఈ సైకో పాలనకు నేడు అంతం మొదలు. సాగవు కథలు, ఇక తప్పవు వదలు, ఈ జగన్నాటకాలను పసిగట్టిరి ప్రజలు.
లక్ష కోట్లు చేసావు అప్పులు, ఆ లెక్క పెడితే చాలవు నీ తప్పులు. చేతకాని మాటలే నీ గొప్పలు, ఆ ఇక పైన ఉడకవు నీ పప్పులు. పెట్టిండు పావలా గుంజిండు రూపాయి, పెంచిండు మందు రేటు కొన్నోడికి గుండెపోటు. కనికట్టే చేసిండు జనం కళ్ళు గప్పిండు, మంచోన్నని మాయ చేసి ముంచేసి పోయిండు. త్రిమూర్తులే కదిలరా త్రివర్ణాలు కలిపెరా, పొత్తు చేసి వైసీపీని చిత్తు చేయవచ్చరా. చల్ ఈ మూడు జెండలు
నీతికి సంకేతం, న్యాయానికి సంకేతం, ధర్మానికి సంకేతం.
ఆ మూడు రంగులు.
పట్టణంలోని 20 వార్డు, 19 వార్డు ఎన్నికల ప్రచారం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కలిసి సంయుక్తంగా ప్రతి షాప్ దగ్గరికి, ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలపైన, అదేవిధంగా రాబోయే రోజుల్లో ఒక ప్రణాళికతోటి ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నామో అవన్నీ కూడా వివరించడం జరిగింది. స్థానికంగా యుగంధర్ గారు, త్రిమూర్తులు గారు, కుద్దూస్ గారు అందరూ కూడా కలిసి ప్రజలు ఎక్కువగా కోరుకునేది ఏంటంటే ఈ మున్సిపల్ పన్నుల పైన బాగా ఆగ్రహంగా ఉన్నారు. అది చాలా సందర్భాల్లో ఇంత దారుణంగా పెంచేశారనే మాట పదే పదే చెప్పుకుంటూ వచ్చారు. అదేవిధంగా మార్కెట్ కాంప్లెక్స్లో ఉన్న కొట్లు పాపం ఎప్పటి నుంచో వాళ్ళు పారిశుద్ధ్యం గురించి, అదేవిధంగా వాళ్ళకి కేటాయించిన స్థలాల్ని, షాపుల్ని ఇంకా 10 మందికి అందుబాటులో ఉండే విధంగా దాన్ని కొంచెం మార్చే విధంగా చేయాలని చెప్పి మున్సిపల్ అధికారులకి అనేక సందర్భాల్లో దృష్టికి తీసుకెళ్ళినా ఎవరు స్పందించలేదనే విషయం చెప్పారు. యుగంధర్ గారు కూడా యాజ్ అ కౌన్సిలర్ ఆయన కూడా ఆ సమస్య గురించి ప్రస్తావించారని చెప్పారు. అక్కడ కనీస వసతులు, సౌకర్యాలు, మంచినీటి సౌకర్యం, టాయిలెట్స్ సౌకర్యం లేదనేది చాలామంది పాపం బాధతో చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా షాపుల్లో మాత్రం ఎక్కువగా ఈ చెత్త పన్ను గురించి బాగా ఆగ్రహంతో ఉన్నారు. ఇదివరకు మేము తీసుకున్న నిర్ణయాన్ని సంయుక్తంగా మన రేపటి రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తప్పకుండా ఈ చెత్త పన్ను అనేది మొట్టమొదటి వారంలోనే దాన్ని రద్దు చేసే విధంగా చర్యలు తీసుకుంటామని వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. సో తెనాలి పట్టణంలో పారిశుద్ధ్యం విషయంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు చాలా స్పష్టంగా ఈరోజు కనపడ్డాయి. మార్కెట్ కాంప్లెక్స్ ఏరియాలోనూ, అదేవిధంగా అక్కడ చేపలు అమ్ముకున్న ఏరియాలోనూ, చికెన్ అమ్ముకున్న ఏరియాలోనూ పారిశుద్ధ్యం గురించి ఎవరు కూడా పట్టించుకోవడం లేదు, సరైన రీతిలో అది జరగడం లేదనేది అక్కడికి వస్తున్న వ్యాపారస్తులే కాకుండా మన పౌరులు కూడా ఎవరైతే అక్కడ కొనడానికి కోసం వస్తున్నారో, కొనుగోలు కోసం వస్తున్నారో వాళ్ళు కూడా ఇబ్బందులు పడుతున్నారు. సో జాగ్రత్తగా ఈ ప్రాంతాన్ని ఇంకా మనం అభివృద్ధి చెందే విధంగా చేయాలి. కానీ అభివృద్ధి చేసిన కార్యక్రమాలను కూడా వదిలేసి కేవలం వీళ్ళు స్వార్థం కోసం నడుపుకుంటుంటే మాత్రం అది బాగా ఇబ్బందిగా ఉంది. ప్రజలందరూ కూడా దాని గురించి అనేక సందర్భాల్లో చెప్పారు.